అమలాపురం పరిధిలో ఇటీవల జరిగిన ఆర్థిక లావాదేవీలపై చోటు చేసుకున్న దురదృష్టకర ఘటనను రెండు సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టే కోణంలో ప్రజల్లోకి తీసుకువెళ్లే కుట్రలో ప్రయత్నాలు జరుగుతున్నాయని మంత్రి వాసంశెట్టి సుభాష్ను లక్ష్యంగా చేసుకుని అవాస్తవమైన ఆరోపణలు చేయడాన్ని తక్షణం మానుకోవాలని బీసీ ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు పప్పు దుర్గాప్రసాద్ తీవ్రంగా హెచ్చరించారు. కాకినాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఘటనకు మంత్రి సుభాష్కి ఎటువంటి సంబంధం లేకపోయినా ఆయన అనుచరులే దళిత యువకుడిపై దాడికి పాల్పడ్డారనే తప్పుడు ప్రచారాన్ని కొందరు ఇస్తుండటం అత్యంత బాధాకరమన్నారు. ఇది మంత్రి ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నమే అన్నారు. మంత్రి సుభాష్ సామాన్య కుటుంబం నుంచి వచ్చి కష్టం, నిబద్ధతతో తనను తాను నిర్మించుకున్న నిజాయితీ గల నాయకుడని, ప్రజల్లో విశ్వాసం సంపాదించిన నాయకుడిగా ఆయన ఎదిగారని దుర్గాప్రసాద్ తెలిపారు. ఇలాంటి సంఘటనలు సామాజిక వర్గాల మధ్య వైషమ్యం పెంచే దిశగా మలచడం ప్రమాదకరమన్నారు. ఇది సామాజిక శాంతి భద్రతలకు హాని కలిగించవచ్చని బీసీ ఫెడరేషన్ హితవు పలికింది. వాస్తవాలు తెలియకుండా ఆవేశంతో, గూఢచర్యాలతో, పరోక్ష దుష్ప్రచారాలతో నాయకుల్ని లక్ష్యంగా చేసుకోవడం రాజకీయం కాదని, అది ప్రజాస్వామ్యానికి ముప్పు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సుందరపల్లి వివిఎస్ గోపాలకృష్ణ, కాకినాడ జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చెల్లూరు సత్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ కర్ణభక్త సంక్షేమ సంఘం కోశాధికారి గుడిమెట్ల వీర్రాజు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి చొల్లంగి వేణుగోపాల్, బహుజన ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు అయినవిల్లి నారాయణగౌడ్, గుత్తుల శ్రీనివాస్, పలివేల లక్ష్మి, తుట్టా లీలావతి, పంపన బుచ్చి, కొమ్మన తాతారావు, జగ్గారపు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల 10 రోజుల క్రితం అమలాపురం కోనసీమ జిల్లాలో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ఆర్థిక పరమైన విభేదాన్ని ఆ జిల్లాకు సంబంధించినటువంటి రాష్ట్ర మంత్రి, కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే ఆయన యొక్క కాలేజీ ఏదైతే ఆయన ఎమ్మెల్యే కాకముందు నుంచి కాలేజీ నిర్వహిస్తూ ఎంతోమంది పేద విద్యార్థులకి ఉచితంగా విద్య అందిస్తున్న రాయల్ కాలేజీ పైన కూడా కుట్రపూరితంగా దుష్ప్రచారం చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ బీసీ ఫెడరేషన్ తరఫున, అలాగే ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘాల తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాస్తవానికి దాడి చేసిన వ్యక్తి బీసీ శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అదే ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి, అదే ఊరికి సంబంధించిన వ్యక్తి. కానీ ఆయన సుభాష్ గారి అనుచరుడిగా పేర్కొంటూ ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన సుభాష్ గారి అనుచరుడు అంటూ సుభాష్ గారు అనుచరుడు దాడి చేశాడని చెప్పి కొన్ని మీడియా సంస్థలు అలాగే వైసీపీ సోషల్ మీడియా కొంత వక్రీకరించడం జరిగింది. వాస్తవానికి సుభాష్ గారికి ఆయనకి ఏ విధమైన సంబంధం లేదు, అలాగే ఆయన కాలేజీకి ఆయనకి కూడా ఏ విధమైన సంబంధం లేదు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఇంటెలిజెన్స్ వారు పూర్తి స్థాయి విచారణ చేస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. అలాగే ఏదైతే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన సోదరుడిపై దాడి చేశారో ఆ దాడిని మేము బీసీ సంఘాల తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైనా సరే ఒక తప్పు జరిగినప్పుడు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి తప్ప చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఒక బలహీనులపై వ్యక్తిగతంగా భౌతికంగా దాడి చేయడాన్ని మేము ఏ విధంగానూ కూడా సమర్థించడం లేదు. దాన్ని పోలీసు వారు చట్ట ప్రకారం ఏ విధమైన సెక్షన్లు నమోదు చేయాలో చేసి కఠినంగా ఆ యొక్క వ్యక్తిని శిక్షించి బాధితుడికి న్యాయం చేయాలని చెప్పి కోరుతూ, ఇంత మాత్రం చేత ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి సుభాష్ గారికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి వక్రీకరించడాన్ని కూడా మేము ఖండిస్తా ఉన్నాం.
గతంలో అమలాపురం అల్లర్లు, అరెస్టులు అన్నీ జరిగాయి. మరి ఇది ఒక కుట్ర. దీని వెనకాల ఎంతమంది వ్యక్తులు ఉన్నారో అందరూ చాలా వరకు కూడా జరిగిన సంఘటనగా బాధ్యులు అందరూ కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. అందరినీ అరెస్ట్ చేశారు, కేసులు కడుతున్నారు. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం బీసీ సంఘం తరఫున. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ని. మొత్తం బీసీ సంఘాల తరఫున అంతా ఖండిస్తున్నాం విషయాన్ని, జరిగిన సంఘటనని. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారు ఎంత గొప్పవారైనా సరే వాళ్ళని అరెస్ట్ చేసి తీరవలసిందే. వారిపైన ఖచ్చితంగా కేసులు కట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలా జరగనప్పుడు బాధితులకి అండగా మేమే నిలబడతాము. కానీ అవాస్తవాలు కావాలని సత్యాదూరమైన విషయాలు చాలా మటుకి వక్రీకరించి కావాలని కుట్రతో విషయాలు చాలామంది వల్లించి సోషల్ మీడియాలో దీన్ని పుంకాలు పుంకాలుగా గత 10 రోజుల్లో 10 సంవత్సరాలు ప్రచారం చేసేసారు. అంబేద్కర్ జిల్లాగా ప్రకటించడం ఆయనకు అయిష్టం అని ఒక ప్రచారం పెట్టారు. అది ప్రకటించిన వెంటనే సుమారు 1,00,000 రూపాయల మందుగుండు సామాను కల్పించాడు తన సొంత డబ్బులతోని మంత్రి గారు. ఇది ఇంత.